45 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో కనీసం గంట గ్యాప్ లేకుండా జరుగుతున్న దారుణాలు, అకృత్యాలు, అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసం, 5 నెలల పసిపాప దగ్గర నుంచి నడి రోడ్డు మీద తెగ నరికేసేంతవరకు ఇవన్నీ కూడా ఇప్పుడు ఢిల్లీ వేదికకు ఎక్కబోతూ ఉన్నాయి. ఢిల్లీ వేదిక మీద నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభ మసకబారబోతూ ఉంది. కారణం ఎవరు? ప్రభుత్వమే, అంతేగా. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి అక్కడ వాళ్ళ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీలు అందరితో కలిపి పెద్ద శాంతియుత నిరసనకు పూనుకున్నారు. సో డెఫినెట్లీ ఇది నేషనల్ ఇష్యూ కాబోతుంది. నేషనల్ ఇష్యూ నేషనల్ లెవెల్ ఒక డిస్కషన్ కాబోతుంది. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అలర్ట్ అయ్యారు. ఇప్పటి వరకు మనం చెబుతూ వస్తూనే ఉన్నాం, ఇన్ని జరిగితే ఒక సమీక్ష ఎందుకు పెట్టరు, ఒక సమీక్ష ఎందుకు చేయరు, ఎందుకు ఆపరు, ఎందుకు ఏంది ఇదంతా, ఇది కాదు కదా సార్ పాలించడం, ఇట్లా కాదు కదా సార్ అని చెప్పి సరే ఎట్టకేలకు జగన్ గారు ఢిల్లీ వెళ్తారనగానే చంద్రబాబు గారు అలర్ట్ అయ్యి ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారట. ఇది కూడా తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన కథనాలలో భాగంగానే ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారట. ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్పు చేసినా కూడా కఠినంగా శిక్షించాలని, శాంతి భద్రతలను పరిరక్షించాలని, చట్టాలు అందరికీ సమానంగా అమలు చేయాలని, అండ్ అదే సమయంలో హోంశాఖ మంత్రి అనిత గారి మీద కూడా అసహనం ప్రదర్శించారు అని, మరింత యాక్టివ్గా పనిచేయాలని చెప్పి ఆమెకు ఆదేశాలు జారీ చేశారు అని, పోలీసులు సక్రమంగా విచారణలు చేయకపోతే నేనే వచ్చి విచారించాల్సి ఉంటుంది అని చెప్పి కూడా సీఎం గారు చెప్పారని చెప్పి వాళ్ళ పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రాసుకుంటూ వచ్చాయి. అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ శాంతి భద్రతలను కంట్రోల్ చేయడం కోసం కఠిన చర్యలకు పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. హోమ్ మినిస్టర్ మీద అసహనం, మరింత యాక్టివ్గా పనిచేయాలని చెప్పి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు చేస్తున్నారని చెప్పి కూడా అన్నారట. శవరాజకీయాలు చేస్తున్నారా? నడి రోడ్డు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను చెయ్యి తెగిపోయేటట్లు నరికితే, మెదడు బయటకు వచ్చేట్లు నరికితే, ఈ పిచ్చలు బిడ్డిగా గొడ్డును కూడా నాకు అంత చేయలేమండి బాబు. అంత దారుణంగా చేసి చంపితే ఆ కుటుంబానికి వెళ్ళి పరామర్శిస్తే అది శవరాజకీయం అవుతుందా? అసలు పొలిటికల్ రిలేటెడ్ హత్య కాకుండా వేరే ఏమైనా జరిగితే దాన్ని రాజకీయాలకు వాడుకుంటే శవరాజకీయం అంటే ఓకే, అర్థం చేసుకోవచ్చు. ఇంత కలమని తెగ నరికింది కదా స్వామి. మరి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం ఒక పార్టీ అధినేతగా, వాళ్ళ పార్టీ కార్యకర్తను చంపైతే ఆ కుటుంబం దగ్గరకు పోతే మరి అది శవరాజకీయం అంటే మరి దానికి మరి అట్లా జగన్ గారు ఏం చేయాలో మీరు చెప్పాలి. వాళ్ళ నాయకుల మీద రాళ్ళదాడులు చేస్తే, తెగ నరికితే, ఆస్తులు విధ్వంసం చేసినా సైలెంట్ ఉండాలా వాళ్ళు? కనీసం పోయి బాధితుల పరామర్శకు కూడా వెళ్ళొద్దా? ఏమో అట్లా ఉంటుంది ముచ్చట.